అందరికీ నమస్కారం. నా పేరు దేవి. నేను సిమెంట్ కేటగిరీలో ఉన్నాను. మన రోటరీ క్లబ్ నుంచి ట్రెజరర్గా బాధ్యతలు స్వీకరించానండి. అండ్ ఈరోజు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం సందర్భంగా మన గోదావరి రైల్వే స్టేషన్ని క్లీన్ చేద్దామని డిసైడ్ అయ్యామండి. బట్ ఇక్కడికి వచ్చే ముందు చాలామంది భయపెట్టారు, అక్కడ మీరు క్లీన్ చేయలేరు, గంజాయి బ్యాచ్ ఉన్నారు, బ్లేడ్ బ్యాచ్ ఉన్నారు, అసలు అక్కడికి వెళ్తేనే చాలా ప్రమాదం అన్నట్టుగా చాలామంది భయపెట్టారు. బట్ దాన్ని ఛాలెంజింగ్గా తీసుకుని మన అల్లూరి రామలింగయ్య వాళ్ళ కాలేజ్ స్టూడెంట్స్ ప్రోత్సాహంతో మేము మా రోటరీ సభ్యులు అందరం ఫండ్ కలెక్ట్ చేసుకుని అండ్ దాన్ని మోకాల్లో అంత గడ్డి ఉందండి. 2 పార్కుల్ని చాలా ఎలా అంటే అలా చేసేసారు. చాలా రకాలుగా నానా రకాలుగా ఇక్కడ వాడటం స్టార్ట్ చేశారు. అటు గంజాయి కానీ మందు కానీ ఏదన్నా కానీ. అలాంటి ఒక పార్కుని మేము ఛాలెంజింగ్గా తీసుకుని ఒక 4 డేస్ కష్టపడి, నార్మల్గా అయితే ఈ వర్క్ ఫినిష్ చేయడానికి ఒక 15 to 20 days professional వర్కర్స్తో అయ్యే పనిని మనం ఒక 4 డేస్లో ఛాలెంజింగ్గా తీసుకుని అండ్ మొత్తం 2 పార్కులు and middle of the walking path ఏదైతే ఉందో దాన్ని కూడా కంప్లీట్ చేయడం జరిగిందండి వితిన్ 3 డేస్ టైంలో. అండ్ లోపల కూడా మనం పార్క్లో టైల్స్ అవి విరిగిపోతే ఆ టైల్స్ వేయించడం కానీ, అండ్ మొక్కల్ని నీట్గా చేయడం, ప్లాస్టిక్ తీయటం, అండ్ వాల్ పెయింటింగ్స్ వేయించడం, అండ్ గ్రిల్స్కి కూడా మనం ఎక్కడా తగ్గకుండా పెయింట్స్ వేసామండి. మేము చేసిన ఈ కార్యక్రమాన్ని ఇలా వదిలేయకుండా మనవంతు బాధ్యతగా ఎప్పటికప్పుడు దీన్ని మనం మన ఆటో యూనియన్ వాళ్ళతోటి మాట్లాడుకుని చేయించుకుంటే మళ్ళీ ఇలాంటి పరిస్థితి రాదని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అండ్ ఇది మన ఊరు, మన rajahmundry, మన బాధ్యతగా మనం మన హక్కుల్ని మన బాధ్యతల్ని పరిరక్షించుకోవాలని కోరుకుంటూ, అండ్ మరొక విషయం ఏంటంటే మన rajahmundryకి గోదావరి రైల్వే స్టేషన్ అనేది ఎంత ప్రాశస్యమైందో అందరికీ తెలుసండి. ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ఉండడానికి మేము ఏదైతే కార్యక్రమం చేపట్టామో దాన్ని మనం అందరం బాధ్యతగా తీసుకుని అండ్ ఏ రకమైన అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా మనకు వచ్చే ప్రయాణికులకు కానీ, చిన్నపిల్లలకు కానీ, ఆడవాళ్ళకి కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలి అంటే మన వంతు బాధ్యతగా మనం కూడా అవేర్నెస్ పెంచుకుంటా అండ్ ఈ పార్కుని కానీ లేకపోతే ఏ విధమైనటువంటి కార్యక్రమాలు ఎక్కడా కూడా జరగకుండా మన వంతు బాధ్యతగా మనం తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి. Thank you.